హైదరాబాద్లో ఓ ఫ్లైఓవర్ పై బీరు బాటిళ్లు కలకలం రేపాయి. ఇందిరా పార్క్ నుంచి విద్యానగర్కు వెళ్లే స్టీల్ బ్రిడ్జ్ పై తాగిపడేసిన బీర్ బాటిళ్లు దర్శనమిస్తున్నాయి. రోజు బీర్ బాటిళ్లు దర్శనమిస్తున్న పోలీసులు పట్టించుకోవడం లేదని వాహనదారులు మండిపడుతున్నారు. అయితే బ్రిడ్జ్ చుట్టుపక్కల లేడీస్ హాస్టల్స్ ఉండడం గమనార్హం. ఫ్లైఓవర్ పై బీర్లు తాగి వారిపై నిఘా పెట్టాలని స్థానికులు కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కుమార్ అందిస్తారు.
హైదరాబాద్లోని ఎంతో ప్రతిష్టాత్మకంగా మాజీ బీఆర్ఎస్ మంత్రి నాయిని నరసింహారెడ్డి పేరు మీద స్టీల్ బ్రిడ్జ్ అయితే నిర్మాణం చేపట్టారు. ముఖ్యంగా నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి ఈ స్టీల్ బ్రిడ్జ్ రెండు పాయింట్ రెండు ఐదు కిలోమీటర్ల మేర ఇదైతే నిర్మించడం జరిగింది. కానీ ఇదే స్టీల్ బ్రిడ్జ్ ప్రస్తుతం పోకిరీలకు అడ్డాగా మారుతుంది. ముఖ్యంగా రాత్రి వేళల్లో పోకిరీలు ఇక్కడ మందుతో సేవిస్తూ ఇదే బ్రిడ్జిపై మందు బాటిల్ వదిలేస్తూ కూడా ఇక్కడైతే తిరుగుతున్నారు. ముఖ్యంగా ఈ బ్రిడ్జిపై ముఖ్యంగా హెచ్ఎండిఏ కావచ్చు, లేదంటే జిహెచ్ఎంసీ కావచ్చు, లేదంటే పోలీస్ అధికారులు ఎంతో నిర్లక్ష్యం వహిస్తున్నట్లు మనకైతే తెలుస్తుంది. ప్రస్తుతం మనం ఈ బ్రిడ్జ్ మీద మన విజువల్స్లో చూడొచ్చు, రాత్రి పూట్ల ఏదైతే పోకిరీలు ఇక్కడే మందు తాగి అలాగే ఇక్కడే బీర్ సీసాలు ఇక్కడే వదిలేసి వెళ్తున్న దృశ్యాలు అయితే మనం అయితే చూస్తున్నాం. ముఖ్యంగా నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి ఈ బ్రిడ్జి నిర్మాణం అయితే చేపట్టారు. కానీ ఇది కేవలం పోకిరీలకు అడ్డగా మారిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఉదయపూట్ల జిహెచ్ఎంసీలోని ఏదైతే వర్కర్లు కూడా ప్రతి సిటీ మొత్తం క్లీనింగ్ అయితే చేస్తారు. కానీ ఈ బ్రిడ్జి పరంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ఎలాంటి క్లీనింగ్ లేనట్టు తెలుస్తుంది. ముఖ్యంగా మనం విజువల్స్లో చూడొచ్చు, పూర్తిగా ఇక్కడ మొత్తం చెత్త చెదరంతో నిండుంది. అలాగే మరొక పక్క పోకిరీలకు కూడా అడ్డగా మారిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఇక్కడ రాత్రి వేళల్లో మందుబాబులు ఇక్కడ సేవిస్తూ ఇక్కడే ఆ మందు బాటిల్ కూడా వదిలేస్తున్నారు. కానీ దీన్ని ప్రస్తుతం ఏదైతే జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఎటు పట్టనట్టు విధంగా అయితే ఇక్కడైతే ఉంది. అలాగే మరొక పక్క ఇలాంటి ఏరియాల్లోని ముఖ్యంగా పోలీస్ పెట్రోలింగ్ బాగా ఎక్కువగా చేస్తారు. కానీ ఈ బ్రిడ్జ్ పై అయితే ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇక్కడ బీర్ బాటిల్స్ లేదంటే దానికి సంబంధించిన స్టఫ్స్ కానీ అన్నీ ఇక్కడే పడేస్తున్నాయి. కానీ ఏదైనా రాత్రి వేళలో ఇక్కడ ఈ ఇలాంటి ప్రాంతాల్లోని ఈ బ్రిడ్జ్ చుట్టుపక్కల కూడా కొన్ని లేడీస్ హాస్టల్స్ ఉన్నాయి, అలాగే ఫ్యామిలీస్ నివసించే బిల్డింగ్స్ ఉన్నాయి, అలాగే మరొక పక్క థియేటర్లు కావచ్చు. ఇవన్నీ ఎంతో కమర్షియల్గా అయితే ఇక్కడైతే ఉంది. ముఖ్యంగా లేడీస్ హాస్టల్ కూడా ఈ ఈ బ్రిడ్జ్ చుట్టుపక్కల ఉంటాయి. కానీ ఎప్పుడైతే ఈ రాత్రి వేళలో ఈ పోకిరీలు ఇలాంటివి చేసే సమయంలో పోలీసులు కూడా ఏది పట్టనట్టయితే వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా మనం చూడొచ్చు, ఇక్కడ పోలీసులు బ్రిడ్జిపై ఖచ్చితంగా పెట్రోలింగ్ అయితే చేయాలి. బీసీకి సంబంధించిన కానిస్టేబుల్ కూడా రోజు ఈ బ్రిడ్జిపై పెట్రోలింగ్ చేయాలి. కానీ పోలీసులు కూడా దీన్ని ఎటు పట్టనట్టు వ్యవహరిస్తున్నట్లే తెలుస్తుంది. ముఖ్యంగా ఇలాంటి బ్రిడ్జిలపై కూడా ఇంత రద్దీగా ఉండే ఇలాంటి బ్రిడ్జిలపై కూడా పోకిరీలు ఇలా మందు సేవించి కూడా ఇక్కడ బాటిల్ వదిలేస్తున్నారంటే ఆ పోలీసులు ఎంత దీనిపై నిఘా పెట్టారన్నది అయితే మనకు తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే పోలీసుల నిర్లక్ష్యం కూడా ఇక్కడైతే కనిపిస్తుంది. అలాగే మరొక పక్క చూసుకున్నట్టయితే ఈ చుట్టుపక్కల కూడా పూర్తిగా లేడీస్ హాస్టల్స్ అయితే ఉంటాయి. అలాగే ఇక్కడ ఫ్యామిలీస్ నివసిస్తున్నారు. ఈ నేపథ్యంలోని ఇక్కడ పోకిరీలు చేసే ఈ ఇలాంటి పనులకు కూడా వాళ్ళు ఎంతో ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది. అలాగే మనం హైదరాబాద్ సిటీలో చూడొచ్చు, గత కొంతకాలంగా ఈ డ్రగ్స్ కావచ్చు, లేదంటే గంజాయి కావచ్చు, పూర్తిగా హైదరాబాద్ అయితే అడ్డగా మారుతుంది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి పోకిరీలు ఇలాంటి చోట్ల మందు సేవించి గంజాయి సేవించితే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కూడా ఎంతో ఇబ్బంది కలిగించే విధంగా అయితే ఉంటుంది. ముఖ్యంగా ఈ బ్రిడ్జిపై చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఏదైతే క్లీనింగ్ కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యం కూడా పూర్తిగా కనిపిస్తుందనే చెప్పొచ్చు. ముఖ్యంగా వర్కర్లు పొద్దున్న మాటలు హైదరాబాద్ సిటీ మొత్తం క్లీన్ చేస్తారు, కానీ ఈ బ్రిడ్జిపై అయితే మనం చూడొచ్చు అర్ధ ఇప్పుడు మధ్యాహ్నం కావస్తున్నా సరే ఈ బ్రిడ్జిపై ఇలాంటి బాటిల్స్ అన్ని రోడ్డు మధ్యలో పడున్నాయి. ముఖ్యంగా ఇటు నుంచి వెళ్ళే వాహనదారులకు కూడా చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ ప్రాంతాల్లోనే, ముఖ్యంగా హైదరాబాద్ సెంటర్నే చెప్పొచ్చు, ఈ ప్రాంతాల్లోనే ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సిటీ అవుట్స్కర్ట్స్లో అయితే మరీ దారుణంగా ఉందనే చెప్పొచ్చు. ముఖ్యంగా గంజాయి బ్యాచ్లు కావచ్చు, లేదంటే ఇలా మందుబాబులు ఇలాంటి చోట్ల ఏదైతే మందు సేవించి ఇక్కడ ఇలాంటి అఘాయిత్యాలు పాల్పడుతుంటే పోలీసులు కూడా ఎంతో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం మనం ఈ ప్రాంతంలో మిట్ట మధ్యాహ్నమే ఈ రోడ్డు ఎంత దారుణంగా ఉందంటే మనం ఎంత లోపం ఉందో మనం అయితే చూసుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ముఖ్యంగా ప్రజలు కూడా దీనిపై ఎంతో కష్టపడుతున్నారు, ఎంతో మాటలు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా ఇలాంటి బ్రిడ్జిలపై కూడా ఏదైతే ఇలాంటి క్లీనింగ్ లేకపోవడం, అలాగే మరొక పక్క అర్ధరాత్రులు పోకిరీలకి ఈ బ్రిడ్జ్ అడ్డగా మారుతుండడంతో దీనిపై తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలైతే చెప్తున్నారు. ముఖ్యంగా మందు బాబులో లేదంటే గంజాయి బ్యాచ్లు అరికట్టే విధంగా పోలీసులు చర్యలు తీసుకోవాలంటూ కూడా వాళ్ళైతే చెప్తున్నారు. ముఖ్యంగా ఈ చుట్టుపక్కల లేడీస్ హాస్టల్స్ ఉన్నాయి, అలాగే ఫ్యామిలీస్ ఉన్న నేపథ్యంలోని పోలీసులు ఈ బ్రిడ్జిపై రోజు పెట్రోలింగ్ చేయాలంటూ కూడా వాళ్ళైతే చెప్తున్న పరిస్థితి ఏర్పడుతుంది. కెమెరామెన్ శేఖర్తో కుమార్, Prime nine News.